ఇందిరమ్మ ఇళ్ల జాబితాను వెంటనే, ఇందిరమ్మ ఇళ్ల జాబితాను వెంటనే, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ. జై జై మాతా,
భారత్ మాతా కీ జై బీజేపీ,
జై జై బీజేపీ. ఇందిరమ్మ ఇండ్ల జాబితాను వెంటనే, ఇందిరమ్మ ఇండ్ల జాబితాను వెంటనే, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ, పేదవారందరికీ, పేదవారందరికీ.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, ఇందిరమ్మ ఇవ్వాలి, ఇందిరమ్మ ఇవ్వాలి, ఇందిరమ్మ ఇవ్వాలి, ఇందిరమ్మ ఇవ్వాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఈరోజు Mahamutharam BJP పార్టీ మండల శాఖ నుంచి ఇందిరమ్మ ఇళ్ళ విషయంగా ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా ఉండి సెకండ్ ముఖ్యమంత్రి అని చెప్పుకునే నాయకుడు పక్క నియోజకవర్గాలలో ఇందిరమ్మ ఇల్లు అవుతున్నా కూడా సోయి లేకుండా, సొంపు లేకుండా అక్కడ అందాల పోటీ పెట్టడానికి టైం ఉంటుంది ఆయనకు, తమ్మునికి పదవి ఇచ్చుకోవడానికి టైం ఉంటుంది ఆయనకు, విదేశాల్లో తిరగడానికి టైం ఉంటుంది. మహాముత్తారం మండల ప్రజలు ఓట్లేసిన ప్రజల గురించి ఆలోచించే టైం మాత్రం మంత్రి గారికి లేదు. పక్క నియోజకవర్గాల మొదటి విడత, రెండో విడత పైసలు వాడుతూ ఇందిరమ్మ ఇల్లు శరవేగంగా జరుగుతున్నప్పటికీ అచ్చిన ఇళ్ళను కూడా ఇయ్యకుండా చేతగానితనంగా చేస్తున్న మంత్రి గారిని ఏమనాల మేము? ప్రజలు ఎంతో ఆశతోని వారి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, వారి జీవితాల్లో వెలుగు నిలుస్తుంది అనే ఉద్దేశంతో వారికి అవకాశం ఇస్తే వారు ఆ ఓట్లు వేసుకొని పదవులను అనుభవిస్తూ వారి ఇష్టానుసారంగా తిరిగి కనీసం మహాముత్తారం మండలంలో 19 నెలల నుండి ఇప్పటి వరకు మహాముత్తారం మండలంలో సమస్య వినడానికి కావచ్చు, ఒక సమస్య మీద పరిష్కార మార్గమై శంకుస్థాపన చేయడానికి కావచ్చు, మంత్రి గారి ముఖం కూడా ఇక్కడ కనవలేదని చెప్పి మేము బీజేపీ పార్టీ నుంచి అంటున్నాం. మొన్న మేము ప్రెస్ మీట్ ఇస్తే అక్కడ మంత్రి గారు చెప్పిరని ఇక్కడ మండల కాంగ్రెస్ నాయకులు పోయి ఏదో తూతూ మంత్రంగా పైలట్ ప్రాజెక్ట్ కింద అట్లా ముగ్గు పోసి వచ్చారు. అయ్యా మేము అంటున్నాం, మీరు నిజమైన ఇల్లు ఇస్తే ఎక్కడ ప్రొసీడింగ్ కాపీలు ఉన్నాయి? కలెక్టర్ ముద్రేసిన ప్రొసీడింగ్ కాపీలు అయ్యి మిగతా మండలంలో 341 ఇళ్ళ ప్రొసీడింగ్ కాపీలు ఎవరికి ఇచ్చారు? ఒక్క ఇల్లు ఇవ్వకుండా జాప్యం చేసినందుకు ఇవాళ Mahamutharam BJP పార్టీ నుంచి ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని కళ్ళు తెరిచి ఇప్పటికైనా ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చే మార్గంగా ముందుకు పోతేనే సరే, లేకపోతే దీని మీద ఇంకా ముందు ముందు ధర్నాలు రాస్తారోకులు ఖచ్చితంగా ఉంటాయి. దీని మీద మేము విరమించేది లేదు, మా పోరాటాన్ని ఆపేది లేదని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ.
జిందాబాద్. భారత్ మాతా కీ.